హాయ్ అందరికీ, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి వినాయక చవితి సందర్భంగా సాంప్రదాయక వంటకమైన పాల తాలికలు చేసి చూపిస్తానండి. జనరల్గా దీని తయారీలో మనకు వచ్చే సమస్యల్లా ఇది పాల తాలికలు అనేది చిక్కగా అయిపోవడం, లేదంటే తాలికలు విరిగిపోయి అసలు ముక్కల ముక్కలుగా అయిపోయి మనకు తాలికలు కనిపించకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ నేను ఈ వీడియోలో కొన్ని చిన్న చిన్న టిప్స్ చెప్తానండి. అవి ఫాలో అవుతూ తయారు చేసుకుంటే మీకు పాల తాలికలు అనేవి విరిగిపోవు, అలాగే చిక్కపడకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. సింపుల్గా ఉంటుంది ప్రాసెస్ కూడా, క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ దీనికోసం ఒక పావు కప్పు పచ్చిశనగపప్పుని ఇలా కొన్ని నీళ్లు పోసి నానబెట్టుకోండి. ఒకసారి కడిగి నీళ్లు పోసి నానబెట్టుకోండి. అలాగే వేరొక పెద్ద గిన్నెలో వన్ బై థర్డ్ కప్పు సగ్గుబియ్యం తీసుకొని దీనిలో ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసి టైం ఉంటే ఐదు నిమిషాలు నానబెట్టుకోండి, లేదంటే స్టవ్ మీద పెట్టి అడుగంటుకోకుండా అప్పుడప్పుడు కలుపుకుంటూ మరిగించుకోండి. నెక్స్ట్ తాలికల కోసం వేరొక ప్లేట్లోకి కప్పున్నర పొడి బియ్య పిండి తీసుకోండి. ఇది పొడి బియ్య పిండి అండి. దీనిలోనే ఒక పావు స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి కలిపి పక్కన ఉంచండి. ఇక్కడ మనకి తాలికలు విరిగిపోకుండా ఉండటానికి ఒక టిప్ చెప్తాను. ఇది ఒక టెక్నిక్ అండి. సగ్గుబియ్యాన్ని ఇలా ఉడికిస్తున్నాం కదా, ఒక ఐదు నిమిషాలు ఉడికించండి. ఇప్పుడు సగ్గుబియ్యంలో ఉన్న స్టార్చ్ అనేది వాటర్లోకి వస్తుంది. సో ఈ వాటర్ని ఇలా ఫిల్టర్ చేసుకుంటూ కొన్ని కొన్ని ఈ పొడి బియ్య పిండిలో యాడ్ చేసుకోవాలి. ఎక్కువ ఒకేసారి పోయొద్దు, లూజ్ అయిపోతుంది. కొన్ని ఈ వాటర్ పోసి పిండిని ఇలా ఒకసారి కలిపి మళ్ళీ కొన్ని వాటర్ పోసి కలపండి. అలా మనకి ఎంతవరకు సరిపడుతుందో అలా చెక్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ వాటర్ పోయడం వల్ల మనకి ఇది స్టిక్కీగా ఉండి అస్సలు విరిగిపోవండి తాలికలు. ఇదొక టెక్నిక్. ఈ టెక్నిక్తోనే కంప్లీట్ అవుతుంది అనమాట. మిగిలిన ప్రాసెస్లో కూడా కొన్ని టిప్స్ ఉన్నాయి, అవి కూడా మీతో షేర్ చేస్తాను. ఇలా పిండిని ఇలా కలుపుతూ ఉండాలి. ఇది కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా కలపండి. మరి వాటర్ ఎక్కువ పోసేస్తే మనకి ఇక్కడ లూజ్ అయిపోతుంది అనమాట. ఇది కొంచెం సాఫ్ట్గా గట్టిగానే ఉండాలి పిండి, తాలికలు మంచిగా వస్తాయి. చూడండి, ఇలా కలిపిన తర్వాత మీకు అవసరమైతే కొన్ని ఒక స్పూన్ రెండు స్పూన్లు వాటర్ మాత్రమే చిలకరించి పిండిని చక్కగా సాఫ్ట్గా గట్టిగా కలుపుకోవాలి. ఇది పొడిపిండి అయినప్పటికీ సగ్గుబియ్యం వాటర్ వేసి కలపడం వల్ల పిండి అనేది స్టిక్కీగా లేకుండా, అంటే మన చేతులకు అంటుకోకుండా ఇలా సాఫ్ట్గా తయారవుతుంది. చూడండి, ఇలా పిండి సాఫ్ట్గా కలిపిన తర్వాత దీని నుంచి చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఇలా చేతిలో పల్చగా ఇలా తాలికల్లాగా రోల్ చేసుకోవచ్చు. ఇవి ఒకదానికొకటి అంటుకుపోవు, అలాగే మన చేతికి కూడా అంటుకుపోదండి. బాగా చక్కగా వస్తాయి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి ఇలా అప్పు చెప్పినా సరే వాళ్ళు ఆడుతా పాడుతా వాళ్ళ చిన్న చిన్న చేతులతో చక్కగా చేస్తారు. ఇలా పల్చగా సన్నగా ఇలా తాలికల్లాగా రోల్ చేసుకొని ప్లేట్లో వేసుకోండి. ఇలా తాలికలు చేసి పక్కనుంచుకోండి. ఆరిపోకుండా ఒక క్లాత్ను కప్పి ఉంచండి.
అలాగే సగ్గుబియ్యం ఉన్న గిన్నెలో ఇంకొన్ని వాటర్ పోయండి, ఒక గ్లాస్ వాటర్ పోసి దీనిలోనే నానబెట్టిన పచ్చిశనగపప్పు కూడా వేసి ఉడికించుకోవాలి. ఈ పచ్చిశనగపప్పు వల్ల మనకి palathalikalu payasam అనేది ఇంకొంచెం టేస్ట్ యాడ్ అవుతుంది. అలాగే దీనిలోనే half litre full cream milk కూడా పోసి ఒక ఐదు నిమిషాలు రెండింటిని కలిపి మీడియం ఫ్లేమ్లో అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మూత పెట్టొద్దండి, పొంగిపోతుంది. సో మూత పెడితే కొంచెం గ్యాప్ ఉంచి పెట్టి జాగ్రత్తగా ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇలా కొంచెం వెడల్పుగా ఉన్న కడాయి తీసుకొని ఒక హాఫ్ లీటర్ వాటర్ పోయండి. వాటర్ మరుగుతున్నప్పుడు తాలికలు చేసుకున్నాం కదా, వీటిని వేసి ఉడికించుకోవాలి. జనరల్గా తాలికలు ఇలా చేసి పాలల్లో ఉడికిస్తారు. దానికంటే కూడా ఇలా వాటర్లో ముందు ఉడికించి కలుపుకున్నట్లయితే అస్సలు విరిగిపోకుండా ఉంటాయండి. ఇలా చేతితో చేయడం కష్టం, అలాగే టైం లేదనుకున్నప్పుడు ఇలా జంతికల గొట్టంలో పెద్ద హోల్స్ ఉన్న స్లైడ్ పెట్టుకొని ఈ విధంగా ఒత్తుకోవచ్చు. సో ఇలా కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. ఇవైతే మీకు తాలికలు ఏ సైజ్ కావాలి, ఎంత పొడవు కావాలి, దాని ప్రకారం కూడా మీరు కట్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. సో ఈ రెండు ప్రాసెస్లో ఈజీగా ఏది అనిపిస్తే అది ట్రై చేయండి. అలాగే తాలికలు ఒకదానికొకటి అంటుకోవు, అలాగే విరిగిపోవు అనమాట. ఇలా వేడి నీళ్ళలో వేసి ఇలా కదుపుతూ కళాయిని ఇలా కదుపుతూ ఉండండి, స్పూన్ పెట్టి కలపొద్దు. ఇలా కదుపుతూ ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. చూడండి, తాలికలు అనేవి ఎక్కడ విరిగిపోకుండా చక్కగా అంతే ఉన్నాయి. అలాగే ఇక్కడ పాలు కూడా మంచిగా మరిగాయి, సగ్గుబియ్యం కూడా బాగా ఉడికాయి, జెల్లీలాగా ఫామ్ అయ్యాయి కదా. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం పాలల్ని తాలికలు ఉడికిన కడాయిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తాలికలు కూడా చూడండి, ఒక్కటి కూడా విరిగిపోకుండా చక్కగా ఉడికాయి కదా. సో ఇలా ఉడికించుకుంటే తాలికలు అస్సలు విరిగిపోవండి. సో ఇదొక టెక్నిక్ అనమాట. పాలల్లో డైరెక్ట్గా ఉడికించకుండా కొన్ని నీళ్ళల్లో, వేడి నీళ్ళలో వేసి ఉడికించాలి. అది కూడా సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే చాలు, తాలికలు బాగా ఉడుకుతాయి, గట్టిగా అవుతాయి. సో అలాంటప్పుడు ఇంకా విరిగిపోవన్నమాట. ఈ పాలు పోసి ఈ రెండింటిని ఒకసారి ఇలా కలిపి మరొక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. మూత పెడితే గుర్తుపెట్టుకోండి, కొంచెం గ్యాప్ ఉంచి పెట్టండి, లేదంటే పొంగిపోతాయి. అప్పుడప్పుడు ఇలా కడాయిని కదపండి, ఒకటే మన గంట పెట్టి తిప్పకుండా ఇలా కదుపుతూ ఉన్నట్లయితే మనకు చక్కగా talikala payasam అనేది బాగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇది కొంచెం చిక్కగా అవ్వడం కోసం కొంచెం పిండి ముద్ద, మనం తాలికలు ఒత్తుకున్న పిండి ముద్దని ఇలా వాటర్లో కలిపి ఈ వాటర్ని ఈ పాలల్లో పోయండి. జనరల్గా ఉన్న ప్రాబ్లం ఏంటంటే చిక్కబడటానికి రీజను తాలికలు అనేవి విరిగిపోయి అవి కరిగిపోయి మనకి లోపల పాయసం అనేది చిక్కగా గట్టిగా అవుతుంది. సో ఇక్కడ తాలికలు అనేవి అసలు విరగలేదు, కరగలేదు కాబట్టి పాలు పాలుగానే ఉంటుంది. అది కొంచెం చిక్కగా అవడం కోసం మాత్రమే ఇలా కొంచెం పిండిని కలిపి పోసుకోవాలి. అది కూడా ఎక్కువ పోస్తే మరీ ఎక్కువ చిక్కదనం అవుతుందండి. కాబట్టి కొంచెమే వేసుకొని కలిపి లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఉడికించుకోండి, చిక్కగా అవుతుంది. నెక్స్ట్ పాల తాలికలు విరిగిపోకుండా అంటే పాలు అనేవి విరిగిపోకుండా ఉండడం కోసం ఈ టెక్నిక్. బెల్లాన్ని దానిలో కలపకుండా ఇలా బెల్లాన్ని విడిగా కరిగించి పాకం చేసి కలుపుకుంటే బాగుంటుందన్నమాట. కప్పున్నర బెల్లం తీసుకున్నాను. నేను తీసుకున్న ఈ క్వాంటిటీ తీపి కరెక్ట్గా సరిపోతుందండి. బెల్లం కరగడం కోసం కొన్ని నీళ్లు పోసి కరిగిన తర్వాత కొంచెం పాకం రావాలంటే మన వేళ్ళ మధ్య జిగురు అనేది వస్తే సరిపోతుంది. ఇక స్టవ్ ఆపేసి ఇలా ఉడికిన ఈ పాల తాలికల పాయసంలోకి కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోండి మంచి ఫ్లేవర్ కోసం. అలాగే ఈ బెల్లం పాకాన్ని ఫిల్టర్ చేసి యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. ఇక బెల్లం పాకం వేసిన తర్వాత సెగ అవసరం లేదండి, స్టవ్ ఆపేయండి. ఇది ఆల్రెడీ మనం పాకంలా తయారు చేసాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది, ఈజీగా మిక్స్ అయిపోతుంది. ఈ విధంగా పాల talikala payasam తయారు చేసుకుంటే పాలు విరిగిపోకుండా తాలికలు విరిగిపోకుండా పర్ఫెక్ట్గా రెడీ అవుతాయి. అలాగే మనకి ఏదైనా స్వీట్, ఇలాగే ట్రెడిషనల్ స్వీట్ అంటే ఇంకా డ్రై ఫ్రూట్స్ కావాలి కదా. సో జీడిపప్పు, కిస్మిస్, బాదం అలాగే నేతిలో మంచిగా వేపుకొని యాడ్ చేసేసి కలిపేసుకోవడమే. అంతేనండి, పాల talikala payasam అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, పాల talikala payasam ఎంత చక్కగా రెడీ అయిందో. సో చిక్కగా లేదు, అలాగే తాలికలు అనేవి బాగా కనిపిస్తున్నాయి, ఎక్కడా విరిగిపోలేదు. నేను ఈ వీడియోలో చెప్పిన టిప్స్ పాటిస్తూ మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే పర్ఫెక్ట్గా కుదురుతుంది, మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా మెచ్చుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వినాయక చవితికి మీరు ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటని నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.